V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ముదిరాజులకు ఎవరికి ఇస్తే బాగుంటుంది అంటే మనకు ఆల్రెడీ యూత్ కాంగ్రెస్ ఎన్ఐసి నుంచి వచ్చిన శ్రీహరి ఉన్నాడు కదా మక్తల్ నుంచి. ఇక పార్టీలో కూడా గాంధీ భవన్ కూడా అదే చర్చ జరుగుతున్నది. ఇక ముదిరాజు అంటే ఆయనే కదా, శ్రీహరి కదా, ఒక్కడే ఉన్నాడు, ఏకైక ముదిరాజు ఉన్నాడు మన నాయకుడు. అంటే ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చిన కాంగ్రెస్ సీనియర్ లీడర్ శ్రీహరి ఉన్నాడు కదా, ఇక ఆయనకి ఇంకెవరు ముదిరాజు అని ఈయన పేరు చర్చల్లో కాంగ్రెస్ గాంధీ భవన్ మీడియా చర్చల్లో జరుగుతుంటుంది. మన పార్టీ లీడర్ కూడా అంటుంటారు. అది నాకు తెలుసు అంతే. ఇక అది ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు, మహేష్ గౌడ్, అది రాహుల్ గాంధీ గారి డిసిషన్లో, ఖార్గే గారి డిసిషన్లో వాళ్ళు ఏం నిర్ణయం చేస్తారో. కానీ మన తెలంగాణ పాలిటిక్స్లో ముదిరాజు నాయకుడు మనకి ఎవరయ్యా అంటే శ్రీహరి. ఇక ఇది ఓకే, ఇది ఒకటి రైట్. అర్థమైంది కదా, మన ముదిరాజు బిడ్డ, ముదిరాజు బిడ్డ, ముదిరాజు సంఘ బిడ్డ, కాంగ్రెస్లో ముదిరాజుల నాయకుడు, ముదిరాజు రాష్ట్రంలో ఉన్న ముదిరాజు అందరూ గమనించాలి. ఇది విన్నారా? రాష్ట్రంలో ముదిరాజులందరూ కూడా గమనించాలి. కాంగ్రెస్ పార్టీలో ఒక శ్రీహరి, ఒక ముదిరాజు నాయకుడు ఉన్నాడు. ఆయనకు అండగా నిలబడితే ముదిరాజులకు అండగా దండగా కాంగ్రెస్ పార్టీ ద్వారా అన్ని పనులు చేయిస్తాడు అని ఒక బలాన్ని ఇవ్వాలి నాకు. అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఇంకా ఇస్తుంది ఆయనకు. ఓకే, కాబట్టి రేపు మీ అందరి దిక్కే ఆయనే చెప్తాడు, ఒకవేళ ఆయన తీసుకుంటాడు, నేను కాదు, శ్రీహరి తీసుకుంటాడు. కాబట్టి ఈ మీరు అందరు సక్సెస్ కావాలని మీ అందరూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్స్ మీరు ఒప్పించుకొని కాంగ్రెస్ అభ్యర్థికి మెజార్టీ సంగారెడ్డి వచ్చేటట్టు చూసుకోవాలని, చెయ్యాలని మీ అందరికి మళ్ళొక్కసారి సూచన తెలియజేస్తూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.